అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము గెలికి తన్నిచ్చుకున్న అనసూయ ఆంటీ, ఎందుకు గెలికి తన్నిచ్చుకున్న అనసూయ ఆంటీ అని మనం అన్నాము అన్నామంటే ఈ ఇష్యూలో అనసూయకి ఎటువంటి సంబంధము లేదు. అనసూయకు సంబంధం లేని విషయం మీద ఆమె లేనిపోని కామెంట్లు పెట్టి ఈరోజు ప్రజాగ్రహానికి గురయ్యారు. అసలు ఈ విషయం ఏంటంటే, ఈ నెల ఇరవై రెండవ తేదీ జరిగిన దండోరా అనే ఒక సినిమా ప్రమోషన్ ఫంక్షన్లో అందులో నటించినటువంటి శివాజీ, హీరో శివాజీ గారు మాట్లాడుతూ ఆడవాళ్ళ డ్రెస్ సెన్స్ మీద కొన్ని మాట్లాడటం కొన్ని మాటలు మాట్లాడటం జరిగింది. ఏవైనా ఫంక్షన్లకి, ప్రమోషన్లకి, ఓపెనింగ్లకి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి, హీరోలు ప్రత్యేకించి హీరోయిన్లు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, వాళ్ళు వేసే డ్రెస్సు చూసుకోవాలి, లేకపోతే అక్కడ జనాలు తాకిడిని మనం చూస్తున్నాము. ఈ మధ్య ఒకరు ఒకరు ఇద్దరు హీరోయిన్లు ఇబ్బంది పడటం కూడా చూసాము అని చెబుతూ సామాన్లు గురి సామాన్లు దాచిపెట్టుకోవాలి, అట్లా సామాన్లు అనే పదాన్ని వాడటం జరిగింది. తర్వాత కొంతమంది మహిళలు, మహిళా సంఘాలు ఆరోపణలు చేయడంతో అతను బహిరంగ క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. నా ఉద్దేశం అది కాదు, ఈరోజు సమాజంలో ఉండే పరిస్థితులను బట్టి ఆడవాళ్ళు వేసే డ్రెస్ సెన్స్ గురించి మాట్లాడాను. ఆ మాటల సందర్భంగా ఈ ఒకటి రెండు పదాలు వాడకుండా ఉండాల్సింది, అవి వాడినందుకు నేను క్షమాపణ చెబుతున్నాను మహిళా లోకానికి అని చెప్పడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే హీరోయిన్లు అని గురించి దీని గురించి మాట్లాడాడో అప్పుడు హీరోయిన్ అనే ఊహించుకునేటటువంటి హీరోయిన్ కానీ అనసూయ, జబర్దస్తి యాక్టర్ అనసూయ ఆ అందరికంటే ముందొచ్చి శివాజీ మీద విమర్శలు చేసి నేను కోర్టులో పోరాడతాను, మా డ్రస్సు మా ఇష్టం, మా శరీరాలు మా ఇష్టం అంటూ ఏదేదో మాట్లాడటం జరిగింది. ఎప్పుడైతే అనసూయ శివాజీ మీద మాటల దాడి చేసిందో, నేను కోర్టుకు వెళ్తాను, కోర్టు నోటీస్ ఇస్తానని మాట్లాడిందో, అప్పుడు ప్రజలకు విపరీతమైన ఆగ్రహం వచ్చింది. ఎంతోమంది విపరీతంగా రెండు రోజులు చూస్తున్నాం అనసూయ మీద ధ్వజమెత్తుతున్నారు. ఏమమ్మా నువ్వు హీరోయిన్వా? హీరోయిన్ అని మాకు తెలీదు, ఏదో ఒక సినిమాలో నటిస్తే నటి నటించి ఉండొచ్చు, అందరు హీరోయిన్లు ప్రశాంతంగా ఉంటే నీకెందుకమ్మా నీ జబర్దస్తి ఆటలు ఇక్కడ సాగవు, నీ శరీరం నీ ఇష్టం అంటే యువత మా కళ్ళు మా ఇష్టం కూడా అని చెప్తూ ఉంటారు. నువ్వు అనసూయ హీరోయిన్ కాదు, అనసూయ ఆంటీవి, పెళ్ళైనది, భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలకి తల్లివి, బుద్ధి జ్ఞానం ఉందా నీకు ఈ మాట మాట్లాడటానికి? నువ్వు సమాజానికి ఏమని సమాధానం చెప్తున్నావు? సమాజానికి ఏమి నేర్పిస్తున్నావు? నువ్వు ఒక సెలబ్రిటీగా ఎదిగావు. సెలబ్రిటీగా ఎదిగినప్పుడు పది మందికి ఉపయోగకరంగా ఉండే పనులు చేయాలి, పది మంది నిన్ను చూసి నేర్చుకోవాలి. సెలబ్రిటీ అయినప్పుడు నిన్ను ఫాలో అయ్యేటటువంటి యువత చాలా మంది ఉంటున్నారు. వాటికి వాళ్ళకి ఎటువంటి సందేశాన్ని ఇస్తావు? అంటే డ్రెస్సులు మీలాగానే అందరు నేర్చుకోమని మీరు చెప్పేది. అంటే మీరు సెలబ్రిటీ కా కావటానికి జబర్దస్తిలో అనేక కక్కుర్తి పనులు చేసి మీ డ్రెస్ సెన్స్ ఆ విధంగా ప్రజలకు చూపించి మీరు ఒక సెలబ్రిటీగా ఈరోజు ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నావు. అసలు నీ పేరెత్తలేదు, నీ ఊరెత్తలేదు, నీకు సంబంధం లేని ఇష్యూలో నువ్వు ఎంటర్ కావాల్సినటువంటి అవసరం ఏంది అనసూయ గారు? జబర్దస్తిలో ఒక ఫ్రేమ్ సంపాదించి మీరు ఒక సెలబ్రిటీగా ఉన్నప్పుడు మీరు ఒక యువత యువతకి సందేశాన్ని ఇవ్వాలి. సరే, అదేదో ఆ ఎపిసోడ్లో నటించేటప్పుడు ఎలాగా ఉన్నా ఓకే, సమాజంలో బయటకు వచ్చినప్పుడు, బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు కూడా ఆ డ్రెస్సులు అలాగే వేసుకొని వస్తారా? అంటే మీ శరీరాన్ని మొత్తం ప్రపంచానికి చూపిస్తూ ఉంటారా? ఇదే మీరు ఇచ్చేటటువంటి సందేశం సమాజానికి? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా, డబ్బు సంపాదనే పరమధ్యేయమా? అసలు మీ భర్త ఎలా ఓర్చుకుంటున్నాడు మీరు అలా చేస్తుంటే నాకు అర్థం కావట్లా. ఏదో ఒక కొంత స్టేజీ, కొంత పద్ధతి, కొంత కొంతవరకు చేయొచ్చు. మిమ్మల్ని అనకుండా, మీ పేరెత్తి అనకుండా శివాజీ మీద ఈరోజు మీరు అతను క్షమాపణలు చెప్పినప్పటికీ కూడా నేను వదలను, వదలకపోతే ఏం చేస్తా, ఏం చేస్తామని ఈరోజు చీకొట్టారు. ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్ర ప్రజలందరూ సోషల్ మీడియాలో నిన్న చీకొట్టారు. ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఒకటి లేదు. శివాజీ ఈరోజు నిజంగా హీరో అయ్యాడు ప్రజల్లో. అతని సందర్భమో అసందర్భమో ఏదో కానీ చెప్పాలని ఉద్దేశం లేదు, కానీ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. ఈరోజు అన్ని సమాజాన్ని ఒక తట్టి లేపాడు. దానికి కొన్ని ఉదాహరణ కూడా చెప్పాడు. సౌందర్య హీరోయిన్ ఉంది, అనుష్క ఉంది, తర్వాత సాయి పల్లవి ఉంది. వీళ్ళందరూ కూడా బయటికి ఓపెనింగ్లు వాటికి వెళ్తుంటారు. వాళ్ళు ఎవరన్నా తాకారా వాళ్ళని ఎవరన్నా ఎవరన్నా అని ఉదాహరిస్తూ చెప్పాడు. మిమ్మల్ని ఒక్క అనలేదే. చిన్మయి అంటే ఎవరు చిన్న గాయని, ఆమెకు ఎక్కడో పొడుచుకొని వచ్చింది. ఏమమ్మా చిన్మయ్య గారు, మిమ్మల్ని ఏమైనా పేరెత్తి అన్నారా? మీకెందుకు అంత ఆరాటం? అతను వేరే విధంగా ఏదో అంటేనో దాన్ని ఒక మహిళగా మీరు మాట్లాడవచ్చు. మీకు సంబంధం లేని విషయంలో మీరు అసలుకి ఎట్లా ఇన్వాల్వ్ అవుతారు? ఇన్వాల్వ్ అయ్యారు, మంచి చెప్పండి. శివాజీ గారు మీరు చెప్పింది బాగుంది, మీరు చెప్పిన సందేశం బాగుంది, కానీ మీరు ఆ రెండు మాటలు ఆడటం, ఆ రెండు మాటలు వాడటం ఇబ్బందికరంగా ఉంది, దయచేసి ఆ రెండు మాటలను వెనక్కి తీసుకోండి, మీరు క్షమాపణ చెప్పండి అని అడగండి. మీకు గౌరవం పెరుగుద్ది సమాజంలో. ఇప్పటికే సమాజం భ్రష్టు పట్టిపోయింది, ఇక మీదట కూడా భ్రష్టు పట్టించకుండా ఇకనైనా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏం మేమైనా చేసేది అందరూ అందరూ చేస్తున్నారని మీరు కూడా చేస్తారా? మీ ఇష్టం అంటే మీ ఇష్టం అంటే గుడ్ల పీసు రాజ్యాంగం మీ ఇష్టం అనేది కొంతవరకే లిమిట్. నా ఇష్టం నేను గుడ్లు ఉప్పదీసుకొని తిరుగుతానంటే కుదరదు, సమాజం ఒప్పుకోదు, రాళ్లతో చెప్పులతో కొడతారు. కాబట్టి ఇకనైనా నేర్చుకోండి. మీరు దబ జబర్దస్తిలో క్రేజ్ వచ్చినంత మాత్రాన మీరు రాష్ట్రాన్ని అందరికీ రోల్ మోడల్ కాదు. మీరేమో మీరు చెప్పిందే వేదం కాదు, మీరు పాటించిందే అందరూ పాటించాలని కాదు. మీరు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా ఉంటే చాలు. మీరంతే మీరు చేసే పనికిమాలిన పనులన్నింటినీ అందరూ కూడా అలా మమ్మల్ని ఫాలో కాండి అని చెప్పడం అది కరెక్ట్ కాదు. అలా చేస్తే తెలుసుగా రెండు మూడు రోజుల్లో సోషల్ మీడియాలో ఏ విధంగా ఏకపెడుతున్నారో. చా చాలు, ఇకనైనా మార్పు తెచ్చుకోండి. వాళ్ళని ఇలా రెచ్చగొట్టి వాళ్ళ చేత మళ్ళీ మీకు సపోర్టుగా మాట్లాడించుకున్న పనులు చేయకూడదు, చేయొద్దు. కాబట్టి టోటల్గా ఒక సమాజానికి శివాజీ శివాజీ గారు, హీరో శివాజీ గారు మంచి మెసేజ్ ఇచ్చారు, నిజమైన హీరో అనిపించుకున్నారు. కానీ సరే, ఒకటి రెండు మాటలు పొరపాట్లు అతను వాడిన వాడినాడు, ఏం కొత్త కాదు. పాత సినిమాల్లో అనేక పాటల్లో అనేక డైలాగుల్లో సామాన్లు అనే పదాలను ఇంతకుముందు కూడా వాడి ఉన్నారు. సరే, ప్రజలు అప్పుడు ఇప్పుడు గమనించారో లేదో, అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదో సందర్భం కాబట్టి అది పట్టించుకున్నారు. సరే, చివరికి ఎట్టకేలకు అది తప్పు, నేను వాడకూడదు అని చెప్పాడు, క్షమాపణ చెప్పాడు. మహిళా కమిషన్ చైర్మన్ పర్సన్ ముందు కూడా హాజరయ్యి సంజాయిషీ లెటర్ రాసిచ్చాడు. దాన్ని అంతటితో వదిలివేయండి. మీరు లేనిపోందేదో కిలికి దాన్ని పెద్ద చేసుకొని ప్రజల ఆగ్రహానికి గురి కావద్దు. ఇదే సమాజానికి నేను ఇచ్చేటటువంటి సందేశం. నమస్కారం, ధన్యవాదాలు.